Hey, I got something, something to say. I'm just so sick of hearing everyone complain. I know it's tough and I know there's pain, but hitting bottom is the only way to change.
Hi friends, Anu's Balcony Garden స్వాగతం అండి. చూడండి ఫ్రెండ్స్, నేను ఈరోజు ఈ కుండీలో ఇంతకుముందు కాషాయ కలరు, థిక్ కలర్ కాషాయ కలర్ మందారం చచ్చిపోయింది కదండి, దీంట్లో తినండి చచ్చిపోయింది. నేను ఏమనుకుంటున్నానంటే ఈ కుండీలో ఇహ కూరగాయ మొక్కలు వేసుకుందాం అనుకుంటున్నానండి. కూరగాయ మొక్కలు బీరకాయ పాదు పెడదాంలే అనుకుంటున్నాను. ఇందులో ఈ మట్టి అంతా తీసేసి ఇందులో ఉన్నాయో బెండ విత్తనాలండి, ఇవేమో బీర విత్తనాలు అనమాట. దీంట్లోనే బీర విత్తనాలు వేద్దాం అనుకుంటున్నాను. ఇది రూట్ రాట్ అయిపోయి చచ్చిపోయిందండి ఇది దీంట్లో ఉన్న మొక్క. అందుకోసం ఏం చేయాలంటే మట్టి అంతా తీసేసి అడుగున హోల్స్ ఉంటాయి కదా, అవి అవి స్ట్రక్ అయిపోతేనండి అట్లా రూట్ రాట్ అయిపోతుంది అనమాట. వాటర్ నిలిచిపోయి అక్కడికక్కడ కుళ్ళిపోతుంది అనమాట రూటు. అందుకోసం అని చెప్పేసి కింద డ్రైనేజ్ హోల్స్ పూడిపోతేనే అలాంటి ప్రాబ్లమ్స్ వస్తాయి. అందుకోసం అని చెప్పి ఇదంతా తీసేసాను. తీసేసి మళ్ళీ మట్టి వేసుకొని నింపుకుని అప్పుడు మనం విత్తనాలు పెట్టుకుందాం ఫ్రెండ్స్. చూడండి, దీంట్లో పాత మట్టి వేసానండి, అట్లాగే కంపోస్ట్ వేసాను అనమాట. వర్మీ కంపోస్ట్ వేసానండి. మీరు కూడా మీ దగ్గర ఏ కంపోస్ట్ ఉంటే అది వేసుకోవచ్చు. నేను చాలా తక్కువ కదా కూరగాయలు పెట్టడం అనేది, కూరగాయలు విత్తనాలు పెట్టడం అనేది చాలా తక్కువ, ఈసారి పెడుతున్నాను. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇదేమో నీమ్ పౌడర్ అండి. నాది నీమ్ పౌడర్ అయిపో వచ్చేసింది, తెచ్చుకోవాలి. నేను ఇది కొన్ని సంవత్సరం అయినట్టుందండి. కేజీ వచ్చేసి యాభై రూపాయలు తీసుకున్నాడు అప్పుడు. మరి ఇప్పుడు ఏమన్నా ఇంకా పెరిగి ఉంటుందేమో, మరి సంవత్సరం అయింది కదండి, అయిపోయింది, తెచ్చుకోవాలి ఇంకో ఐదు కేజీలు. ఇదిగోండి ఫుల్ చేసేసాను. మళ్ళీ పైన వర్మీ కంపోస్ట్ చేస్తున్నాను కొంచెం. ఇది నేను పెట్టింది వచ్చేసి మే ట్వంటీ సిక్స్త్ అండి. మే ట్వంటీ సిక్స్త్ పెట్టాను. మంచి ఎండల టైము ఇది. సరే, నేను ఎందుకు పెట్టానంటే బాగా మబ్బులు మబ్బులుగా వచ్చేసి మా ఏరియాలో వర్షాలు కూడా బాగా కురుస్తున్నాయి, అందుకోసం అని చెప్పి నేను పెట్టాను అనమాట. ఈ విత్తనాలు మా చుట్టాలు ఆవిడ ఇచ్చిందండి. ఆవిడైతే ఆల్రెడీ ఎప్పుడో పెట్టేసింది కూడా. సరే అని నేను ధైర్యం చేసి పెడదాంలే అనుకుంటున్నాను, ఇక వచ్చేస్తాయి అనుకుంటున్నాను మొలకలు. మామూలుగా అయితే జూన్లో పెట్టేదాన్ని, కాకపోతే ఇప్పుడు ఇప్పుడే పెట్టేస్తున్నాను. ఇప్పుడు ఇక ఇది అక్కడ పెట్టదలుచుకుంటే అక్కడ పెట్టేసేసి వాటరింగ్ చేయాలండి. వాటర్ చిలకరించాలి బాగా, వాటర్ ధారాపాతంగా పోసేయకూడదు.
ఆల్రెడీ అడుగున చెమగానే ఉందండి మట్టి అంతాను, అందుకోసం పైన చిలకరిస్తున్నాను. ఇప్పుడు వచ్చేసి బెండ మొక్కలు పెట్టుకుందాము. మొక్కలు కాదు ఫ్రెండ్స్, సారీ, విత్తనాలు. ఇదిగోండి ఫ్రెండ్స్, దీంట్లోనేమో బెండ మొక్కలు పెడదామండి. ఈ కుండి బాగానే ఉందండి, అడుగున హోల్స్ అయ్యి బాగానే ఉన్నాయి, సరిగ్గానే ఉన్నాయి, ఊడిపోలేదు. కాబట్టి పైన మట్టుకు మట్టి కొంచెం లూజ్ చేసుకుని దీంట్లో బెండ విత్తనాలు వేసుకుందాం. ఇది మామూలుగా ఒక్క బెండ విత్తనం వేస్తే సరిపోతుందండి, కాకపోతే దీంట్లో మనం మూడు వేసుకుందాము. మనకి స్థలం తక్కువ ఉంది కాబట్టి ఒక్కటి వేసుకోవాల్సిన దాంట్లో మూడు వేసుకుందాం. ఇది ఆల్రెడీ తడిగానే ఉందండి, దీనికి వాటరింగ్ అవసరం లేదు. దీంట్లోనేమో కనకాంబరం చెట్టు ఉందండి, అది చచ్చిపోయింది. ఇంకా దీంట్లో ఇది పెట్టేశాను, ఒకటే పెట్టానండి దీంట్లో బెండ విత్తనం. దీంట్లో ఒకటి పెట్టుకుందామండి. చామంతి మొక్కలు ఉన్నాయి ఇందులో, చచ్చిపోయినాయి కదా. ఇది కూడా ఈ పాట్ కూడా మనం రెడీ చేసుకొని దీంట్లో ఒక బెండ విత్తనం పెట్టుకుందాం. ఇదండి, ఇలా పెట్టేసాము. ఇక వాటర్ చిలకరిద్దాము. మామూలుగా మూడు నాలుగు రోజులు వచ్చేస్తాయండి విత్తనాలు. ఏదైనా సరే వారం లోపలగా రావాలి విత్తనాలు. మరి చూద్దాం మనకి ఎన్ని రోజులు వస్తాయో. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇది మూడో రోజు అండి. ట్వంటీ సిక్స్త్న మనం విత్తనాలు వేసుకున్నాము, ట్వంటీ నైన్త్ కల్లా మొలకలు కనబడుతున్నాయి. ఇదిగోండి దీంట్లో బెండ విత్తనాలు మూడు మూడు బీర విత్తనాలండి, బెండ కాదు సారీ, నాలుగు నాలుగు వేసాం కదా, నాలుగు వస్తున్నాయి. ఇదిగోండి ఇందులో మూడు బెండ విత్తనాలు వేసాం కదా, ఈ మూడు వచ్చేసినాయి. మనం వేసి వేసినట్టు బాగానే వచ్చినాయి అండి మొలకలు అయితే. ఇదిగోండి కొంచెం ఎదిగినాయి చూడండి. థర్టీయత్ అండి ఇవాళ. ఈ హైబ్రిడ్ అనుకుంటానండి, ఆకులు కూడా కొంచెం వెడల్పుగా వస్తుంది చూడండి, హైబ్రిడ్ విత్తనాలు అనుకుంటా ఇవి. కాయలు చాలా పొడవు పొడవుగా ఉంటాయి కదా, అవి అనుకుంటా, చూస్తే అలాగే ఉన్నాయి. చూద్దాం ఎదిగిన తర్వాత. ఇదిగోండి ఇది కూడా కొంచెం పైకి వచ్చింది. ఇదిగోండి ఇవి కూడా కొంచెం పైకి వచ్చాయి. ఇదిగోండి ఫ్రెండ్స్, ఎండలోకి మార్చానండి, అటు పెద్దగా ఎండలు రావట్లేదని.
దీనికి ఇట్లా నెట్ కట్టానమాట, నెట్ తెప్పించాను. దీనికోసం కాదండి అసలు నెట్ తెప్పించింది, ఇంతకుముందు వేరే దానికోసం వేసాను. ద్రాక్ష కోసం వేస్తే దీనికి ఉపయోగపడుతుంది. ఇదండి, ఈ విధంగా నేను విత్తనాలు వేసానండి ఈ సంవత్సరం. మీరు విత్తనాలు పెట్టదలుచుకుంటే కనుక ఇంకా టైం వచ్చేసినట్టేనండి, పెట్టేసుకోండి. ఎందుకంటే ఋతుపవనాలు కూడా తొందరగా వచ్చేస్తాయని చెప్తున్నారు కాబట్టి రెండు మూడు రోజుల్లో మన ఆంధ్రాలో ప్రవేశిస్తే అని చెబుతున్నారు కాబట్టి మీరు ఇక విత్తనాలు వేసి రెడీ చేసేసుకోవచ్చు, చక్కగా వెజిటబుల్స్ కాయించుకోవచ్చు. మరి నా వాటిలో కాస్తే లేదో నేను చెప్పలేనండి, ఎందుకంటే నేను పెట్టేది కుండీల్లో కదా. మీకు కింద పెరడు కనుక ఉంటే కనుక ఆయన చక్కగా మీరు అన్నీ వేసుకుని పండించుకోవచ్చు బయట కొనుక్కోకుండా. కింద ఉంటే భలే లక్ కదా. ఇదండి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి ఫ్రెండ్స్. Thank you అండి, బాయ్.